హాయ్ అండి, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదండి, ఆవకాయ పచ్చడి అండి. సమ్మర్ సీజన్ వస్తే కంపల్సరిగా మనం చేసేది మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ ఆవకాయ పచ్చడి అండి. ఇదంతా కొలతల మీద పాడవ్వకుండా ఎలా చేయాలో మొత్తం వీడియో మొత్తం తీసానండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అంతా చూస్తారని, మీకు అందరికీ కూడా చూసి చేస్తారని, పచ్చడి నిలవ ఉండడం కోసం ఎంత కొలతలతో ఎంత కరెక్ట్గా వేయాలో మొత్తం వీడియో తీసానండి. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోతారు. ముందుగా అండి పచ్చడికి ఇలా కాయలన్నీ శుభ్రం చేసుకోవాలండి. శుభ్రంగా క్లాత్తో తుడుచుకొని ఒక్క 5 మినిట్స్ ఎండలో ఉంచాలండి. తేమ ఏమున్నా కూడా ఫ్రెష్ పోద్ది అన్నమాట. అప్పుడు అసలు మామిడికాయకి తేమ అన్నది కూడా ఉండకూడదు అన్నమాట. ఈ విధంగా చేసుకుని ఆవాలు, మెంతులు, ఉప్పు ఇలా ఒక 5 మినిట్స్ దాకా ఎండలో ఉంచితే వాటిల్లో కూడా ఏమైనా తేమ ఉన్నా కూడా పోతాయి అన్నమాట అండి. పండింది, అది రంగు వచ్చేసింది, కట్ అయింది.
కట్టాలి.
మెజర్మెంట్స్ అండి, ఒక కప్పు పెట్టుకోవాలి. నేను ఈ కప్పు పెట్టుకున్నాను. ఈ కప్పుతో ఎన్ని వస్తాయి కనుక అన్ని కౌంట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కోసేకండి టెంకకు ఉంటుంది కదా, ఈ పీచు పొరలాగా ఉంటుందండి, అది కూడా తీసేయాలి. మొత్తం తీసేసి ఈ విధంగా రావాలండి. పొడి క్లాత్తోనే తుడిచేసుకోవాలి తేమ ఏమున్నా కూడా. ఈ కప్పుతో 6 కప్పులు వచ్చాయండి నాకు మామిడికాయ ముక్కలు. కొంచెం రంగు వచ్చినట్టుగా ఉన్నాయి కానివ్వండి, బాగానే ఉంటాయి. నేను తీసుకున్న చెరుకు రసం అన్నమాట, పీస్ అది ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ముక్క. ఈ విధంగా మొత్తం వేసుకున్నాం కదా, 6 కప్పులు వచ్చిందండి నాది. ఇదే కప్పుతో మనం మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ బౌల్లోకి నేను ఆవాల పిండి తీసుకున్నాను, 3/4 కప్పు దాకా. అంటే కారం మనం ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి తగ్గించి తీసుకోవాలి. నేను కారం దీని కప్పు నిండా తీసుకుంటాను కాబట్టి హాఫ్ కప్పు దాకా ఆవాల పిండి తీసుకున్నాను. ఆవాలు ఎండలో పెట్టాను కదండి, ఆ తర్వాత ఇలా మిక్సీ పెట్టుకోవాలి పౌడర్ లాగా. ఈ ఆవాల పిండి వేసుకుంటున్నాను. ఫస్ట్ కారం తీసుకున్నానండి, ఒక కప్పు దాకా తీసుకున్నాను. కప్పు మీద కొంచెం ఎక్కువే, నాకు కప్పు నిండా ఫుల్గా తీసుకోవాలండి. ఉప్పు అండి, కల్లుప్పు కూడా ఇందాక నేను వెండలో పెట్టి చూపించాను కదా, అది కూడా మిక్సీ పెట్టుకుని దీంతో ఇదే కప్పుతో 3/4 కప్పే తీసుకోవాలండి. మన మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. దీంతో 3/4 కప్పు తీసుకోవాలి నేను.
మెంతులండి నేను పౌడర్ చేసుకొని తీసుకున్నాను. లేదు అనుకుంటే మీరు ఇది ఇలాగ విడిగానైనా తీసుకొని ఒక 2 స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. అదే లేదు పౌడర్ అనుకుంటే అదే 2 స్పూన్స్తో మెంతులు పౌడర్ ఇలా చేసుకొని వేసుకోవచ్చండి. పసుపు కూడా వేసుకోవాలండి ఒక 1 టీ స్పూన్ దాకా. ఇప్పుడు ఇందులోకి అండి ఇలాగ తొక్క తీసేసిన వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, 1/4 వేసుకోవాలి. వెయిట్లో వచ్చి ఒక 100 గ్రామ్స్. మీరు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే 150 గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు. నాకు 100 గ్రామ్స్ సరిపోతాయి, అందుకని 100 గ్రామ్స్ వేసుకుంటున్నాను. అంటే 1/4 కప్ దాకా అండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిలోకి అండి కొన్ని కొన్ని ముక్కల కింద తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కరు ఏంటంటే ముందుగా ఆయిల్ అప్లై చేసి కూడా ఉంచుతారు. అలాగే ఉంచాలని ఏం అవసరం లేదండి. ఇలాగైనా సరే కొన్ని కొన్ని వేసుకుంటూ వీటికి బాగా ఇవన్నీ పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ ఆవకాయ పచ్చడి కింద ఎంత వెడల్పుగా ఉండే లోతు గిన్నె తీసుకుంటే అంత కంఫర్ట్గా ఉంటుందండి మనకి. ఇప్పుడు ఈ విధంగా ముక్కకంతా పట్టించేసాం కదండి, కారం, ఉప్పు, ఆవాల పౌడర్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ పెట్టుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ దాకా ఆయిల్ పడుద్దండి ఇందులోని. ఇప్పుడు ఇందులోని 2 కప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా 2 కప్స్ ఆయిల్ తీసుకోవాలి. నేను వేడిశనగ ఆయిల్ మాత్రమే తీసుకుంటున్నానండి. ఈ పచ్చడిలోకి వేడిశనగ ఆయిల్ మంచి టేస్ట్ని ఇస్తుందండి. వీటిలోకి పప్పు నూనె కూడా ఉంటుంది కదా, అది నువ్వుల నూనె అంటారు కదండి, పప్పు నూనె, అదైనా యూజ్ చేయొచ్చు. ఇలా వేడిశనగ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. వేడిశనగ ఆయిల్ అయితే అండి పచ్చడి మంచి టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. అందుకనేసి నేను వేడిశనగ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఇదే కప్పుతో ఇంకో కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వచ్చింది నాకు 1 కేజీ దాకా పడుతుంది. అంటే ప్రస్తుతానికి ఒక హాఫ్ కప్పు ఆయిల్ దాకా మిగిలింది. థర్డ్ డే కూడా తీసి కలుపుతాం కదండి, అప్పుడు చూసి ఆయిల్ మళ్ళీ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా ఆయిల్ వేసాం కదండి. ఇప్పుడు అడుగు నుంచి కలుపుకుంటూ నిదానంగా ముక్కకంతా ఆయిల్, ఈ కారం, ఉప్పు, ఆవాలు అన్నీ పట్టేలాగా శుభ్రంగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా ఇలా పట్టించాలండి. చూస్తున్నారు కదా, 2 కప్స్ ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ముక్కకంతా ఆయిల్ బాగా పట్టిందండి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం స్టోర్ చేసుకోవాలండి. 3 డేస్ దాకా గాలి తగలకుండా, హెయిర్ అన్నది వెళ్ళకుండా ఒక క్లాత్ లాంటిది ఒక జాడీలో వేసేసుకొని ఒక క్లాత్ లాంటిది కట్టేసుకొని 3 డేస్ దాకా అలా పక్కన పెట్టేయాలండి. జాడీ లేకపోయినా సరే ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి, పెద్దగా ఉండేలాంటిది, అలాంటి డబ్బాలోనైనా వేసేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టేయాలండి 3 డేస్ దాకా.
ఇలా పచ్చడి మొత్తం ఇలా ఒక డబ్బాలోకి తీసేసుకున్నామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి క్లాత్ కట్టేద్దారు. ఈ విధంగా కట్టేసుకోవాలండి. హెయిర్ అన్నదే వెళ్ళకూడదు లోపలికి. ఈ 3 డేస్ దాకా ఇలానే ఉంచేయాలండి. తరువాత 3 డేస్ తర్వాత ఎలా ఉందో కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఫైనల్లీ 3 డేస్ అయిపోయిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా ఉందో మొత్తం పచ్చడి కలుపుకుంటూ అడుగు నుంచి చూద్దారి. ఫైనల్లీ పచ్చడి చూసారండి, ఆయిల్ అంతా ఎంత తేలిందో. మనం కొలతగా తీసుకున్న ఆయిల్కి కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడా వేసే పని లేదు. ఇప్పుడు అడుగు నుంచి గరిటెతో కలుపుకుందారి. మొత్తం అడుగు నుంచి ఇలా కలుపుకున్నాం కదండి. మనకి ఏమైనా ఉప్పు పడుతుందా ఏంటో చూసుకుంటే ఈ టైంలోనే సరిపోద్దండి. ఉప్పు ఏమైనా పడితే కనుక చూసి వేసేసుకోవాలన్నమాట. ఇలా అడుగు నుంచి కలుపుకోవడమే. ఫైనల్లీ ఇలా చూసుకున్నాం కదండి. మా బాబుకి అది ఉప్పు చూడమన్నాను, సరిపోయిందమ్మా అంత బాగుంది అన్నాడు. ఇంకో ఇలాగ చిన్న జార్లోకి తీసుకొనండి, మనం బయట పెట్టుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. లేదు బయట పెట్టుకుంటానంటే బయట కూడా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఖచ్చితంగా 1 ఇయర్ పైనే వస్తుందండి, నిలవ ఉంటుంది, ఏం అవ్వదు. ఇలాగ చిన్న జార్లోకి ఎందులోకైనా ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు సరిపడా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులకి చక్కగా బయట పెట్టుకొని వాడుకోవడమేనండి. చూస్తున్నారు కదా పికిల్ ఎంత బాగా వచ్చిందో. ఆవకాయ పచ్చడి స్మెల్ అయితే బిల్లే వస్తుందండి. టేస్ట్ కూడా బాగుందంట మా పిల్లలు చెప్పారు. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.